హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. Friends, ఈరోజు మనం ఒక హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. ఏమేం కావాలన్నది చూద్దాము. చూడండి, ఒక కప్పు రైస్ తీసుకున్నాను, బియ్యం, రేషన్ బియ్యం, పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు. నేను ఎర్ర కందిపప్పు తీసుకున్నాను, మీరు మామూలు కందిపప్పు కూడా తీసుకోవచ్చు. చూడండి, అన్నీ మా తొక్కతోనే ఉన్నాయి, మేము అలానే వాడతాం. కడుక్కున్నాను, మంచిగా కడుక్కొని ఎండుమిరపకాయలు కూడా దాంట్లోనే వేసుకొని రాత్రి అంతా నానబెట్టుకున్నాను. చూడండి, చక్కగా నానిపోయాయి కదా. ఎండుమిరపకాయలు నానబెట్టుకోవడంలో ఈజీగా గ్రైండ్ అవుతుంది. చూడండి, ఎంత ఎక్కువ కరివేపాకు తీసుకున్నాను, ఉల్లిపాయ, హింగువ, వీటిని అన్నిటినీ గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మనం ఏదైతే గ్రైండ్ చేసుకుంటామో అలాంటి వాటిలో ఎక్కువ కరివేపాకు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఆరోగ్యమే కాదు, మన జుట్టుకు కూడా ఎంతో మంచిది. కొద్దిగా హింగువ అండ్ ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. సరిపడినంత ఉప్పు వేసుకోండి. వీటిని ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ అన్నీ ఒకేసారి వేసుకుంటే ఎండుమిరపకాయలు అవి ఎంత మెదకవు కదా, అందుకే వాటిని ఫస్ట్ గ్రైండ్ చేసుకొని తర్వాత పప్పులన్నీ వేసుకొని, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. సరే, గ్రైండ్ చేసుకునేసాము. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేను వేసుకున్నాను తర్వాత. చూసారా, ఇప్పుడు ఎంత కరివేపాకు పొడి పొడిగా కట్ చేసి వేసుకున్నాను. ఫస్టే అంత గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంత. ఇప్పుడు ఫస్టే మనం తవా పెట్టుకొని స్టవ్ ఆన్ చేయకుండా ఒక డ్రాప్ నూనె వేసుకొని తవా ఫుల్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా రాసుకుందాం. ఇప్పుడు మన బ్యాటర్ వేసుకొని మంచిగా స్ప్రెడ్ అవుతుంది ఇలా చేసుకోవడం వల్ల. సరే, ఎంత మంచిగా మనం ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దదిగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుందాం. చాలా బాగా కాలాలి, ఇది పప్పుల దోశ కాబట్టి చాలా ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసుకోండి. ఎవరికైతే మేము వర్క్ చేసుకోలేకపోతున్నాము, నీరసపడుతున్నాము అనేవాళ్ళు అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా ఇలా పప్పుల దోశ చేసుకొని తినండి. రిచ్ ప్రోటీన్ ఉంటుంది కదా, ఎప్పుడైతే మనకి ప్రోటీన్స్ బాగుంటాయో అప్పుడే మనం యాక్టివ్గా ఉండగలుగుతాము.
మాకు ప్రోటీన్ లోపమైంది, ఆ ట్యాబ్లెట్స్ ఈ ట్యాబ్లెట్స్ తాగే బదులు ఫస్ట్ మనం ఇలాంటి దోశలు చేసుకొని తింటే వాటంతకు అవే ప్రోటీన్స్ వస్తాయి. మన ఇల్లే ఫస్ట్ మనకు వైద్యాలయం. చూసారా, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చాలా బాగుంటుంది మసాలా దోశలాగా. మనం ఇలా మంచిగా కాల్చుకోవాలి ఫస్ట్, అప్పుడే టేస్ట్ వస్తుంది. చూసారా ఎంత మంచిగా కట్ అవుతుందో. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు మనం వీటికి పల్లీల చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. పల్లీలు 1 కప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, వెల్లుల్లి, కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు జీలకర్ర వేసుకోలేదు, వేసుకుంటాను. వచ్చేసింది మ్యాజిక్. అది నేనే తీసుకున్నాను ఫ్రెండ్స్, మ్యాజిక్ ఏం లేదు, మనకెందుకు మ్యాజిక్ అంతా తెలుస్తుంది కదా. చూడండి, 1 కప్పు వేరుశనగలు, పచ్చిమిరపకాయలు ఎప్పుడు ఇలా తుంచి వేసుకోవాలి. మనం వేయించుకునే ముందు అలానే వేసుకుంటే ఇలా ఫుల్గా ఉబ్బిపోయి వేగ వేగ వేగతా వేగుతూ ఫుల్గా ఉబ్బిపోయి టప్ అని పేలిపోతుంది. మన ముఖం పైన అంతా పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా తుంచి వేసుకోవాలి. ఇది ఒక ట్రిక్, అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే మళ్ళీ చెప్పాను. అది వేగుతూ ఉంటుంది కదా, ఆ లోపల మనం వీటిని అన్నీ వేసుకుందాం. ఫ్రెండ్స్, పూర్తిగా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందన్నది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సిమ్ములోనే పెట్టి వేయించుకోవాలి. ఇలాంటి పనులు చేసుకునే ముందు మనం వీటిని అన్నిటినీ వేసుకొని సిమ్లో పెట్టుకొని పనులు చేసుకుంటూ చేసుకోవచ్చు. నేను అలానే చేస్తాను, నిలబడుకొని ఉండలేము కదా, ఇక్కడ నిలబడుకొని ఉంటే వేరే పనులంతా ఆగిపోతాయి. చూసారా, ఇంతే ఇంత కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఆల్రెడీ మన దోశలు అన్నిటిలోనూ ఉప్పు కారం ఉంది కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. రెడీ అయిపోయింది. దీనికి పోపు వేసుకుంటాను, ఇంతే ఆయిల్ వేసుకుంటాను. కంజూస్ అనుకోకండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ కూడా మనం ఎలా తుంచి వేసుకున్నామో, అస్సలు తీసి పడేసే అవకాశం ఉండకూడదు, అలా చేసుకోవాలి. అంతా మన ఆడవాళ్ళ చేతిలోనే ఉంది ఫ్రెండ్స్. సరే, రెడీ అయిపోయింది. చక్కగా కలర్ఫుల్గా పప్పుల దోశ, పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. Thank you so much.